కర్నూలు జిల్లాలో దారుణం జరిగింది. టీడీపీ కార్యకర్తను వైసీపీ నేతలు వేట కొడవలతో నరికి హత్య చేశారు. ఈ ఘటన వెల్దుర్తి మండలం బొమ్మిరెడ్డిపల్లి గ్రామంలో ఆదివారం సాయంత్రం చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం బొమ్మిరెడ్డిపల్లి గ్రామంలో పోలింగ్ రోజున వైసీపీ టీడీపీ నాయకుల మధ్య చిన్నపాటి ఘర్షణ చోటు చేసుకుంది. వైసీపీ కార్యకర్తలను టీడీపీ నాయకులు కొట్టారు. ఈలోపు పోలీసులు వచ్చి చెదరగొట్టడంతో వివాదం సద్దుమణిగింది. ఆదివారం సాయంత్రం టీడీపీ కార్యకర్త గిరి తన సోదరునితో కలిసి వైసీపీ నాయకుడు రమేష్ ఇంటివైపు వెళ్లారు. ఇటువైపు ఎందుకు వచ్చారంటూ గిరిని రమేష్ నిలదీయడంతో మాటామాటా పెరిగింది. ఈ క్రమంలోనే రమేష్ తన అనుచరులతో కలిసి గిరి ఆయన సోదరునిపై వేట కొడవళ్లతో దాడి చేశారు. గిరికి బలమైన గాయాలయ్యాయి. ఆయన సోదరుడు స్వల్ప గాయాలతో తప్పించుకున్నారు. తీవ్రంగా గాయపడిన గిరిని కుటుంబ సభ్యులు వెల్దుర్తి ప్రభుత్వ వైద్యశాలకు తీసుకెళ్లారు. వైద్యులు పరీక్షించి మృతి చెందినట్లు తెలిపారు. C I Suresh Kumar Reddy, S I P Chandrasekhar Reddy Bommireddipalli గ్రామానికి చేరుకుని సంఘటన స్థలాన్ని పరిశీలించారు. హత్యకు పాల్పడిన వారి వివరాలను తెలుసుకుని కేసు నమోదు చేశారు. ఎస్పీ జి కృష్ణకాంత్ గ్రామాన్ని సందర్శించారు. గ్రామంలో ఎలాంటి ఉద్రిక్తతలకు తావివ్వకుండా పోలీస్ పికెట్ ఏర్పాటు చేశారు.
తోని సొత్తు పొత్తు పోయి ఖచ్చితంగా ఇది పోలీసు వాళ్ళ ద్వారా జరిగిన హత్యనే ఇది. దీనికి ఎస్ఐ, డిఎస్పి, సిఐ వీళ్ళు ఏం సమాధానం చెప్తారో మాకు సమాధానం చెప్పాలా. మేమైతే తీసుకుపోయి స్టేషన్ ముందరనే పెడతాము, ధర్నా చేస్తాం, స్టేషన్ని ముట్టడిస్తాం, ఏం చేయాలో అది చేస్తాం. మాకు జరిగిన అన్యాయానికి దీనికి ఖచ్చితంగా పోలీసు వాళ్ళ బాధ్యతనే వహించాలా. గవర్నమెంట్ మా గవర్నమెంట్ వచ్చినా కూడా ఇంకా వైఎస్ఆర్లకే తొత్తు పోయి ఒక ఎమ్మెల్యే దగ్గర పోయి డబ్బులు తీసుకొని వీళ్ళు ఈరోజు నా ఎల్లుని చంపినారు. ఎక్స్ ఎమ్మెల్యే శ్రీదేవమ్మతో డబ్బులు తీసుకొని సొరపత్తు పోయి పోలీసు వాళ్ళు దగ్గర ఉండి మనుషుల్ని పట్టుకొని నరికించినారు. దీనికి వాళ్ళు ఏం సమాధానం చెప్తారో మాకు సమాధానం చెప్పాలా, మాకు న్యాయం జరగాల.
నరికినోడు దొరకాల ఫస్ట్ ఆఫ్ ఆల్.